Hi friends, welcome to my channel JS corner. ఎలా ఉన్నారు? ఈరోజు సోమవారం కదండి. శివుడికి ఎంతో ఇష్టమైన ఈరోజు నేను ఈరోజు మార్నింగే పూజ చేశాను. పువ్వులు తీసుకొని దేవుడికి అలంకరించుకొని ఈరోజు నైవేద్యానికి సేమియా పాయసం చేశానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన సేమియా పాయసం ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తా ఇప్పుడు. ముందుగా కావాల్సినవి డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోవాలన్నీ. కొబ్బరి, బాదం, కొన్ని గసగసాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సేమియాలు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాను, ఇవి ఉడికించుకోవాలి సపరేట్గా. గిన్నె పెట్టుకొని కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగాక ఇందులో కొంచెం కలర్ వచ్చాక గసగసాలు వేసుకోవాలండి. గసగసాలు సేమియాలో టేస్ట్ బాగుంటాయి. కొంచెం వేగినాక గసగసాలు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసి పక్కకు పెట్టుకున్నానండి ఇవి. అదే నెయ్యిలో సేమియాలు కూడా వేయించుకోవాలండి. సేమియాలు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వేయించుకుని పక్కకి సగ్గుబియ్యం లైట్గా ఉడకనియాలండి. ఇవి సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇందులో వాటర్ వేసుకుందాం మనం. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన ఇవి కూడా కొంచెం ఉడికినిచ్చి సగ్గుబియ్యం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. అవి కూడా ఉడికినాయి సగ్గుబియ్యం. ఉడికిన సగ్గుబియ్యాన్ని సేమియాలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని రెండు ఉడికినాక పాలు వేసుకోవాలండి. లీటర్ పాలు, నేను మీగడ పాలు తీసుకున్నాను. చిక్కటి పాలు తీసుకొని లీటర్ వేసుకోవాలి. కలుపుకొని వేసుకొని ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి కొంచెం ఉడికిన తర్వాత.
షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఉడకనివ్వాలండి. షుగర్ వేసాక ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. కలుపుకుంటూ ఉండాలి, లేదా సగ్గుబియ్యం వేసాం కదా అడుగు కంటుకుంటుంది లేకపోతే. ఇప్పుడు ఇలాచి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ షుగర్ పౌడర్ కూడా వేసి ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి. లాస్ట్కి వేసుకోవాలి ఇవి. లాస్ట్కి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలండి, స్టవ్ ఆఫ్ చేసి. అంతే, టేస్టీ టేస్టీ సేమియా పాయసం రెడీ అండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ గసగసాలు వేసాం కదా, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంకా స్వామివారికి నైవేద్యానికి గిన్నె తీసుకొని. Thank you, thank you అండి. Please subscribe my channel.